రోగులకు సరైన వైద్య సేవలు అందించాలి. నర్సన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి. నర్సన్నపేట నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నర్సన్నపేట ఏరియా హాస్పిటల్ అభివృద్ధికి అన్ని విధాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి తెలిపారు. సోమవారం నర్సన్నపేట స్థానిక ఏరియా హాస్పిటల్లో ఆసుపత్రి కమిటీ అభివృద్ధి కమిటీ మొదటి సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోనే ఎంతో పేరుగాంచిన నర్సన్నపేట హాస్పిటల్ నేడు పరిస్థితి తగ్గింది అని, పూర్వ వైభవాన్ని తీసుకురావాలి అని ఈ సందర్భంగా వైద్యులకు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నూతన కార్యవర్గ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు.
మినిస్టర్గా ఉండి 100 పడకల హాస్పిటల్ని శాంక్షన్ ఇస్తూ దానికి కావాల్సిన భవనాలు కలిపి 19 కోట్ల రూపాయలు మంజూరు గౌరవ మంత్రిగా, అప్పుడు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారి చేతులుగా ఫౌండేషన్ స్టోన్ కలిపి వేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వం మారడం, పనులు కొన్నాళ్ళు స్తంభించి తర్వాత పనులు చేపట్టడం జరిగింది. మరి నేను శాసనసభ్యుడు అయినప్పటికీ అప్పటికే మరి పనులు ఎక్కడెక్కడ ఉన్నాయి, దానికి కారణం తెలుసుకొని దానికి బిల్లులు కొంత రాకపోవడం వల్ల హాస్పిటల్ పనులు ఆగాయని తెలిసిన తర్వాత దానికి కావాల్సిన బిల్లులు కలిపి కాంట్రాక్టర్కి ఈ మధ్యనే ఇప్పించడం జరిగింది. మరి త్వరలోనే మరి కాంట్రాక్టర్ పనులు ప్రారంభిస్తామని కలిపి వాళ్ళ సిబ్బంది కలిపి ఇంజనీరింగ్ సిబ్బంది తెలియజేసినట్టు నాకు ఏపీఎంఐడిసి ఇంజనీర్, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు చెప్పారు. కాంట్రాక్టర్ కలిపి బకాయిలు ఏమున్నాయో అవి చెల్లించడం కలిపి జరిగింది. ఆ పనులు కలిపి ప్రారంభించబడతాయి.
అసెంబ్లీలో ప్రస్తావించారు.
ఈ విషయాలు అందరికి తెలిసిందే. అయితే డాక్టర్స్ ఈ మధ్య వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, పిల్లలు చాలామంది ఉన్నారు. వైద్య వృత్తి అనేది చాలా ఉత్కృష్టమైన వృత్తి. అది వైద్యో నారాయణ, భగవంతుడితో సమానం ఆ వృత్తి. ముఖ్యంగా ఇవాళ పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబీకులు మన ప్రభుత్వ హాస్పిటల్ పైనే వాళ్ళు ఎక్కువ ఆధారపడతారు. కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి ఆ టెస్టులు చేయించుకొని డాక్టర్లకి హాస్పిటల్స్కి ఫీజులు ఇచ్చుకుంటూ వైద్యం చేయడం కష్టం కాబట్టి ప్రభుత్వ హాస్పిటల్లో మన సేవలు అందిస్తే తప్పనిసరిగా ఎప్పుడు మీకు ఆ కృతజ్ఞత భావం వాళ్ళ మనసులో ఉంటుంది. ప్రభుత్వం పైన మీ పైన కలిపి ఆ భావం ఉంటుంది. అందువల్ల మన నర్సన్నపేట హాస్పిటల్కి పూర్వం నుంచి మంచి చరిత్ర ఉంది. ఆ చరిత్రని మనం నిలుపుకోవాల్సిన అవసరం ఉందని డాక్టర్స్ కానీ వారి సిబ్బందికి కానీ కోరుకుంటూ, మరి ఇది ఫస్ట్ నేను శాసనసభ్యుడు అయ్యాక ఫస్ట్ ఇది అడ్వైజరీ బోర్డు సమావేశం. ఈ తర్వాత ఎజెండా ఇవన్నీ ఇచ్చేస్తారు. ఒక బాధ్యతగా మీకు ఏ నిర్దేశించిందో 9 9 నుంచి 4 గంటలు.
మీ డ్యూటీ టైంలో వేరే కార్యక్రమాలు పెట్టుకోకండి. అలాగే ఎమర్జెన్సీ అయినప్పుడు ఆ ఎమర్జెన్సీలో కలిపి మీరు సేవలు అందిస్తే తప్పనిసరిగా మీకు ఆ గుర్తింపు ఉంటుంది. మీ దానికి మిగతా బాధ్యతలు ఉండొచ్చు, దాన్ని నిర్వర్తించండి, దానికి కాదనలేదు. మీకు బాధ్యత మీ
ఏదైతే జాబ్ చార్ట్లో చిత్తశుద్ధితో
అది చేసినప్పుడు
తప్పనిసరిగా భగవంతుడు మనం చూస్తాడు. అలాగే ప్రజల్లో కలిపి మీకు ఒక గుర్తింపు, గౌరవం మీకు వస్తుంది, తద్వారా మాకు వస్తుంది. మనకి ఎక్కువ యాక్సిడెంట్లు కలిపి ఇక్కడ జరుగుతుంది, నా దృష్టిలో ఉన్నాయి. ఆ యాక్సిడెంట్లో కలిపి పోస్ట్ మార్టం అవుతుంది. ఎంత వేగం పోలీసు
ఇంక్వెస్ట్ జరిగిన తర్వాత ఆలోచనలు ఉంటారు. మళ్ళీ మనం
మానవతా దృక్పథంతో చేయాలి.
మరి
ఇబ్బంది బాధ్యత
మీరందరూ సహకరించి ఈ నరసన్నపేట హాస్పిటల్ని మంచి హాస్పిటల్గా తీర్చిదిద్దడంలో మీ అందరూ తోడ్పాటు అవసరం ఉంది. అలాగే త్వరలో ఈ హాస్పిటల్
వితిన్ 6 మంత్స్లో కంప్లీట్ చేసి అది వినియోగం కలిపి నా వంతు
చేస్తున్నాను. అలాగే గౌరవ సభ్యులు మన మేడం మన పద్మావతి గారు కానీ, జగన్నాథ్ గారు కానీ, మన శాస్త్రి గారు కానీ ప్రత్యేకమైన పెట్టి సమావేశాలకే
సమావేశాలు.
కాకుండా మరి వాళ్ళకి ఖాళీ దొరికినప్పుడు ఒకసారి హాస్పిటల్కి వచ్చి పేషెంట్లు ఎటువంటి వైద్య సేవలు అందుతున్నాయి, అలాగే హాస్పిటల్ని ఏ విధంగా నిర్వహణ ఉంది అన్ని కొద్ది పర్యవేక్షించి నాకు తోడ్పాటు అందించవలసిందిగా వాళ్ళకి కోరుకుంటూ, ఇంకా తెలియని లోటుపాట్లు ఏమైనా ఉంటే మేడం గారు గతంలో మరి సూపరింటెండెంట్గా పనిచేసే అనుభవం ఉంది కాబట్టి వారు నాకు తెలియజేస్తే మీరు ప్రభుత్వం దృష్టిలో పెట్టి ఏమైనా ఎక్విప్మెంట్సా, మెడిసిన్సా, లేకపోతే సిబ్బంది కొరత, కాకపోతే ఎక్కడ పనితీరులో లోటు ఉంటే అవి సరిచేయడంలో నా వంతు బాధ్యత వహిస్తారు, కృషి చేస్తారని తెలియజేస్తూ ఈ మొదటి సమావేశానికి వచ్చినటువంటి పట్టణ ప్రముఖులకి మండల పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖర్ గారి, లేకపోతే గతంలో సర్పంచ్గా పనిచేసిన రాజేశ్వర.